Hi friends, biryani Sunday అని బిర్యానీ చేయించుకున్నాను అమ్మాయి చేత. నేను కూడా కొంచెం కష్టపడ్డాను, సాయం చేశాను తనకి. అబ్బా వేడివేడిగా ఉంది. ఇప్పుడు ప్రాబ్లం వల్ల ఏంటంటే కష్టపడి బిర్యానీ చేసింది ప్రాబ్లం కాదు, ఈ ఎండకి కరెంటు కూడా పోయింది, భయంకరంగా చెమట పడుతుంది. సో ముందైతే మీకు బిర్యానీ చూపించాలి, బాగా ఆకలి అవుతుంది, తర్వాత తినేస్తాము, తినేటప్పుడు చూపిస్తాము, ఆ ప్రాసెస్ కూడా మేము చూపిస్తాము. సో ఎడిటింగ్లో ఇసుకు పుట్టించకుండా చకచకా చూపించేస్తాము. సో వీడియో లాస్ట్ రోజు చూడండి గైస్. ప్లీజ్ కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇది మా జాబ్ అడగటం. సబ్స్క్రైబ్ ఎందుకు చేయాలని అంటే ఫ్రెండ్స్ ఏం లేదు, వండుకునేటప్పుడు రికార్డ్ చేయాలంటే చాలా కష్టం. సో మా కష్టాని కోసమైనా సరే సబ్స్క్రైబ్ చేయండి. తినేది మేమే, బట్ మీకు చూపించడం కోసం చేస్తున్నాం కదా, దానికోసమైనా సబ్స్క్రైబ్ చేయండి. సో ఒకసారి చూపించు.
మూత తీయంగానే వేడి వేడి బిర్యానీ కనిపించిద్ది అనుకుంటే ఏంటి పచ్చి మాంసం చూపిస్తున్నారు అని అనుకుంటున్నారు కదా. మేము ఎలా చేసుకుంటామో ఇంట్లో అదైతే ఒకసారి చూడండి. మేము 1 కేజీ చికెన్ని ఓన్లీ బ్యాక్ పార్ట్, అంటే బ్యాక్ సైడ్ కోడికి లెగ్స్ ఉంటాయి కదా, ఓన్లీ ఆ పార్టే 2 కోళ్ళు తీసుకొచ్చుకున్నాను. అంటే లెగ్స్ 4 వచ్చాయి, మిగిలిన పార్ట్స్ మొత్తం కూడా అవే. సో ఇలా సఫిషియెంట్ ముక్కలు కొట్టించుకొని తీసుకొచ్చాను. శుభ్రంగా కడుక్కొని మంచి బౌల్ తీసుకొని పెట్టుకున్నాము. అండ్ ఇక చూడండి, ఇక్కడ అన్నీ దగ్గర వేసుకొని కూర్చున్నాను. హైదరాబాదీ దమ్ బిర్యానీ చేద్దాం అనుకుంటే 1.25 లక్ష ఐటమ్స్ ఉంటాయి కలపాల్సినవి, చాలా పెద్ద ప్రాసెస్. ఒక్కోసారి అనిపించిద్ది ఇదంతా చేసుకొని తినాలా అని. ఒక 150 రూపాయలు పెడితే కమ్మంగా ఒక పార్సిల్ వచ్చిద్ది, తెచ్చుకొని సండే తినొచ్చు కదా అని. బట్ ఏంటో చేసుకొని ఇంట్లో చేసుకొని తింటే బాగుంటుంది కదా అని అనిపించి ఈసారి తీసుకొచ్చాను. సో దీంట్లో వచ్చేసరికి కొత్తిమీర, పుదీనా ముందు వేసేసుకున్నాను. సో ఇలాగ ఐటమ్స్ అన్నీ వేసుకోవటం అయితే చూపిస్తాను, చకచకా చూసేయండి. చిన్న మ్యూజిక్ పెడతాను, ఎంజాయ్ చేస్తూ చూడండి.
అప్పుడే అయిపోయింది అనుకోవద్దు, అసలు ఇప్పుడే మొదలైందన్నమాట. ఎప్పుడైతే మనం మంచిగా మ్యారినేట్ చేసి అన్ని మసాలాలు ఆ చికెన్ అబ్జర్వ్ చేసిన దాకా ఒక 1 అవర్ అయినా సరే ఆ మ్యారినేట్ చేసిన దాన్ని తీసుకెళ్ళి పక్కన పెడతాను చూడండి, అప్పుడే అసలు కథ మొదలైద్ది. బిర్యానీలో ఉండే బిర్యానీ మసాలాల టేస్ట్ మొత్తం కూడా చికెన్ అబ్జర్వ్ చేసుకునిద్ది అన్నమాట. సో అది చాలా ముఖ్యం. ఇక పక్కన పెట్టి హాఫ్ వరకు ఉడికించేసుకున్నాను, అంటే 50% చికెన్ని ఉడికించేసి ఇంకొక పొయ్యి మీద రైస్ పెట్టి ఆ రైస్ కూడా 25-30% ఉడికినాక ఫస్ట్ లేయర్ అయితే వేస్తున్నాను. ఈ లేయర్స్ ఈ కథ చాలా ఉంటుంది, అందుకే ఇదంతా ఎందుకని చెప్పి మా ఆవిడ అప్పటికి సజెషన్ ఇచ్చింది, సండే కదా ఎందుకు ఈ కష్టం అంతా, పోయి ఒక 300 రూపాయలకి 2 పార్సిల్స్ వస్తే తెచ్చుకోవచ్చు కదా అని అంది. బట్ ఈవినింగ్ కూడా తినాలంటే మళ్ళీ ఇంకొక 600 అవుతుంది కదా, అందుకే నేను ఇలా చేశాను. పైగా ఏంటంటే వీడియోకి కంటెంట్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మంచి కంటెంట్ మీతో షేర్ చేసుకోవాలని, మీరు ఇంట్రెస్ట్గా చూడాలంటే దమ్ బిర్యానీ అయితే చూస్తారనిపించింది. పైగా సండే కదా అని చెప్పి ఈ పని అయితే పెట్టుకున్నాను. ఎంత కష్టమైనా సరే మీకోసం అయితే మాత్రం వీడియోస్ చేస్తున్నానంటే అర్థం చేసుకోండి మేము ఎంత ఫ్యాషనేట్గా ఉన్నామో మా ఛానల్ మీద. ఇక ఆ మొత్తం వేసేసిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ చాలా ఇంపార్టెంట్. ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తాన్ని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకొని ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే కొత్తిమీర పుదీనా మొత్తం వేసేసుకున్నాం. ఇక దీని మీద నెయ్యి పోసేసుకోవటమే తర్వాయి. సో ఇదంతా చేసుకున్న తర్వాత మూత పెట్టేసి దాని మీద మంచి వెయిట్ ఒకటి పెట్టాను. సో వెయిట్ పెట్టేసి చాలాసేపు ఉంచిన తర్వాత ఇక రైస్ రెడీ అయిపోయింది. ఫైనల్గా దమ్ బిర్యానీ మీకు చూపించే టైం అయితే వచ్చింది. అసలు పార్సిల్ తెచ్చుకోకుండా దీన్ని తయారు చేసిందే మీకు చూపించడానికి, ఎందుకంటే ఎలానో పెట్టలేను కదా, కనీసం చూపిద్దామన్న ఉద్దేశంతో. సో ఇప్పుడు మీరు చూస్తున్న దమ్ బిర్యానీ ఫుల్ న్యాచురల్ అనమాట, ఎలాంటి ఫుడ్ కలర్స్ అయితే యాడ్ చేయలేదు. అండ్ మూత ఓపెన్ చేయగానే స్మెల్ అద్రిపోయింది, పర్ఫెక్ట్గా కుక్ అయింది. మనకి ముక్కలు కూడా చాలా మంచి టెక్స్చర్ అయితే వచ్చాయి అండ్ చాలా జ్యూసీగా ఉన్నాయి. Because of మేము 1 అవర్ పాటు అన్ని మసాలాల్లో నానబెట్టాం కాబట్టి. అండ్ రైస్ చూడండి పర్ఫెక్ట్గా ఉడికింది. రైస్ అనేది గట్టిగా ఉండకూడదు, మరీ మెత్తగా ఉండకూడదు, సాఫ్ట్గా ఉంటే తింటుంటే అసలు నోట్లో పెట్టుకోగానే గొంతులోకి జారిపోతుంది నవలకుండానే, అలా ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఒక పీస్ చూపిస్తాను చూడండి. పీస్ బాగా ఉడికి మనకి చిన్న చిన్న లేయర్స్ అన్నీ ఊడిపోయాయి అన్నమాట, అంత బాగా ఉడికింది. సో చాలా మంచి విషయం కదా ఇది. ఇక మేము తింటాము, ఆకలి బాగా అవుతుంది అండ్ వేడివేడిగా ఉన్నప్పుడే బిర్యానీని తినేయాలి. అసలు దమ్ బిర్యానీ అంటే ఏంటంటే పైన ఇంకొక చికెన్ కానీ ఏదైనా గ్రేవీస్ యాడ్ చేసుకోకుండా ఆ దమ్ పట్టిన బిర్యానీనే తినేయటమే దమ్ బిర్యానీ, అందుకే దమ్ బిర్యానీ చేసుకుంటారు. సో ఇక్కడ ఒక ముక్కనైతే నేనైతే నలుపుతాను చూడండి ఎట్టుందో.
వావ్, చాలా బాగుంది కదా. ఇది లోపలకు కూడా ఉప్పు కారం అయితే వెళ్ళింది. మీకు కనిపించడానికి అట్లా వైట్గా ఉంది కానీ అంతసేపు నానబెట్టడం వల్ల ఇదే స్పెషాలిటీ. ఉప్పు అయితే వెళ్ళిపోయింది, కారం సంగతి ఏమో కానీ. అండ్ ఫైనల్లీ ప్లేట్లో అయితే వేసేసుకుంటున్నాము. సో కింద అడుగు అనేది లైట్గా మాడితేనే బాగుంటుందండి బిర్యానీ, ఎందుకంటే ఆ ముక్కలు ఆ ఫ్లేవర్, ఆ స్మోకీ ఫ్లేవర్ అయితే తెలుస్తుంది లైట్గా మాడితే. సో ఫైనల్గా తినే టైం అయితే వచ్చేసింది. ఆల్రెడీ చాకోకి అయితే పెట్టేశాం. చాకో తన స్టైల్లో తను తింటుంది. So finally Chaco happy. Chaco బాగలేకపోతే అస్సలు నవ్వదు అండ్ అస్సలు చేయి చూపించదు. అట్లా చేయి చూపించడం అంటే ఏంటంటే బాగుందని, అంటే సూపర్గా ఉందని చెప్తుంది అన్నమాట. చాకోనే మా ఇంట్లో ఫుడ్ ఇన్స్పెక్టరు. ఫుడ్ బాగుందా లేదా అనేది ఫస్ట్ ఫుడ్ టెస్ట్ చేసేది తనే అన్నమాట. ఇది ఈరోజు కమ్మని దమ్ బిర్యానీ వీడియో. వెళ్ళేటప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్.